హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మనందరి కోసం ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ తీసుకున్నాను. అందరూ అంటున్నారు వీడియోస్ లేట్ అవుతున్నాయి ఎందుకని. నాకు ఇంట్లో వర్క్స్, షాప్ చూసుకోవడం, ఇంట్లో పనులన్నీ చేయడం, అలాగే యూట్యూబ్ వీడియోస్ చేసి ఎడిటింగ్ చేయడం చాలా కష్టం అవుతుంది. అందుకే కొంచెం లేట్ అవుతున్నాయి. ఇప్పటి నుంచి ట్రై చేస్తాను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకుని నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రోజు నేను మీకు చూపించబోయే ప్రోడక్ట్ ఏంటంటే మీషోలో నేను ఆర్డర్ చేసిన జుంకాలండి. 12 పేర్స్ వస్తాయి. అవి కలర్స్ అద్భుతంగా ఉంటాయి. ఒకసారి ప్యాకింగ్ మీరు చూడండి, చాలా నీట్ గా డీసెంట్ గా చేశారు. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ నేను ఇది ట్రై చేశాను. ఫస్ట్ వేరే డిజైన్ లో ట్రై చేశాను, ఇప్పుడు ఈ డిజైన్ అన్నమాట. చూసారు కదా, డిజైన్స్ చాలా క్లాసిక్ గా ఉంది. ఈ వీడియో తప్పకుండా చూసారంటే మీకు ట్రై చేయాలనిపిస్తుంది కూడా. ఇంకా మనం ప్రోడక్ట్ డీటెయిల్స్ లోకి వెళ్దాము. నేను మీషోలో ఈ సెట్ తీసుకున్న ప్రైస్ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అయితే 211 రూపీస్ ఉందండి. నేను మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను చూడండి. కానీ నేను యూపీఐ పేమెంట్ ద్వారా గూగుల్ పేలో తీసుకున్నాను. సో నాకు ఇది 162 రూపీస్గా వచ్చేసింది. నేనైతే ఎప్పుడు యూపీఐ పేమెంటే ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే డబ్బులు మన దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకే ఉన్నప్పుడే ముందు పేమెంట్ చేసేసామంటే ఆర్డర్ డెలివరీ అయ్యే టైంలో ఎటువంటి టెన్షన్ ఉండదు. ఇది నా పాయింట్. మరి ఇంకో చిన్న విషయం ఏంటంటే, మనం ఎప్పుడైనా బయటకి ఎక్కడికైనా వెళ్ళినా ఎవరి దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. సో మనం యూపీఐ పేమెంట్ చేసేసాం అనుకోండి, పక్కింటి వాళ్ళు జస్ట్ ప్రోడక్ట్ తీసుకోమని చెప్తే వాళ్ళు హ్యాపీగా తీసుకుని వాళ్ళ దగ్గర పెడతారు. సో అలా కన్వీనియంట్ అవుతుంది అనమాట మనకి. ఈ సెట్ లో మొత్తం 12 జుమ్కా పేర్స్ ఉన్నాయి. నేను మా షాప్ పెట్టానని చెప్పాను కదా, కిరాణా షాప్ లోని ఒక చిన్నగా ఫ్యాన్సీ స్టోర్ కూడా క్రియేట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండ్ క్లాసిక్, బడ్జెట్ ఫ్రెండ్లీలో. అది కూడా నేను సగం meesho నుంచి సగం హోల్సేల్ షాప్ లోంచి కూడా నేను తీసుకొచ్చి పెడుతున్నాను. ఈ జుమ్కాల సెట్ లో ఒక్కొక్క పేరుని నేను ఈచ్ వన్ 20 రూపీస్ కి షాప్ లో అమ్ముతున్నాను. అంటే ఈచ్ వన్ 20 రూపీస్ అంటే 12 పేర్స్ ఉన్నాయి. 12 into 20 rupees 240 rupees అయితే నాకు వస్తాయి. అయితే నేను కొన్నది 162 రూపీస్ కాబట్టి నాకు క్లియర్ గా 80 రూపీస్ ప్రాఫిట్ అయితే వస్తుంది. ఇది నా బిజినెస్ మైండ్. డిజైన్స్ చూసారా, స్టోన్స్ చాలా బాగా మెరుస్తున్నాయి కదా. కలర్ కాంబినేషన్ కూడా క్లియర్ గా ఉంది. ఇది ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ టైప్ లో ఉంది. ఏ డ్రెస్ కైనా సరే మ్యాచ్ అవుతుంది. మా షాప్ లో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా వేగంగా సేల్ అవుతాయండి. నేను ముందుగా కూడా ఇలాంటివి కొన్ని డిజైన్స్ మీషోలో తీసుకున్నాను, అవి సేల్ చేసేసాను. మళ్ళీ ఇంకొక సెట్ తీసుకొచ్చాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ లో కూడా ఉంటాయి చూడండి కావాలంటే. నా వీడియోస్ లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ కూడా నేను నా షాప్ లో సేల్ చేసిన ఐటమ్స్ ఉంటాయి. కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఎందుకంటే నేను ఎప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ లో తీసుకుని కొంచెం ప్రాఫిట్ వేసుకుని రీజనబుల్ ప్రైస్ లోనే అమ్ముతాను. ఇవే జుంకాలు మనం బయట చూస్తే 30 రూపీస్ అలా కూడా సేల్ చేస్తారు. బట్ నేను 20 రూపీస్ కి ఈచ్ వన్ పేర్ అమ్ముతున్నాను అనమాట. చూస్తేనే మీకు అర్థమవుతుంది, మనం షాపింగ్ చేస్తూ కూడా చిన్న చిన్న లెక్కలు వేసుకుంటే మనకు ప్రాఫిట్ అనేది చాలా ఈజీగా వస్తుంది, డబ్బులు కూడా సేవ్ చేయొచ్చు.
చూడండి జుంకాలు ఎలా ఉన్నాయో నేను మీకు ఒక పేరు తీసి కూడా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి, నిజంగా చెప్తున్నాను. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి అడగండి. లేదంటే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, దాంట్లో అయినా సరే మీరు డిఎం చేసి అడగొచ్చు నన్ను. నేను ఇంట్లో పనులు చేస్తూ, షాప్ చూసుకుంటూ, యూట్యూబ్ వీడియోస్ చేసి వాటిని ఎడిటింగ్ చేసి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. చాలా కష్టపడుతున్నాను. ఉదయం నుంచి ఇల్లు, వంటలు, షాప్ వీడియోస్ ఇవన్నీ ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఇంత కష్టపడుతున్నాను. చిన్న చిన్న బిజినెస్ ఐడియాలు ట్రై చేస్తున్నాను. నా వీడియోస్ మీకు చూస్తే కనుక కొంచెం కొత్త ఆలోచనలు వస్తాయని నా ఆలోచన. మీకు ఇంకేమైనా మీషోలో ఇలాంటి ప్రోడక్ట్స్ గురించి ఐడియా కావాలన్నా, రివ్యూస్ కావాలన్నా నాకు కామెంట్ చేస్తే మీ పేరు మెన్షన్ చేసి నేను ఆ ప్రోడక్ట్ ఆర్డర్ చేసి దాన్ని రివ్యూ చేసి మీకు చూపిస్తాను. ఇలాంటి జుమ్కాస్, చైన్స్, చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలి మన ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్స్ వలన నా వీడియోస్ ఇంకా చాలా మందికి రీచ్ అవుతాయి. దాని ద్వారా రెగ్యులర్ గా కూడా మీకు వీడియోస్ అందుతాయి. నాకు కూడా చేయాలనే ఇంటెన్షన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి, మర్చిపోవద్దు. మరి మీకు ఈ రోజు ఈ జుమ్కాస్ ఎలా అనిపించాయి కామెంట్ లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకోసం ఎప్పుడు కొత్త కొత్త ప్రోడక్ట్స్ చూపిస్తూ ఉంటాను. Thanks so much for watching.